ఇట్లా. అలానే త్వంకరోష నిజానుకా, అలానే ఈ మోకాళ్లతో కూర్చొని ఆ చలిమంట కాసుకుంటూ ఉంటారు. నిజానుకామేన్యంజలికా అమీవాచముపాసతామితి. కేవలం పెద్దవాళ్ళు చేయటమే కాకుండా అక్కడికి ఎవరైనా పిల్లలు ఎవరైనా వస్తే వాళ్ళకు కూడా ఈ విధంగా మీరు చేయండి అని చెబుతూ ఉంటారు. చలి నుండి తన వాళ్ళ యొక్క శరీరాన్ని రక్షించుకోవటం కోసం ఇటువంటి ఉపాయాలన్నిటినీ కూడా వాళ్ళు అవలంబిస్తూ ఉంటారు అని మనకు చెప్పింది. ఈ మంత్రాలలో ఉన్నటువంటి విశేషాలను మనకి తెలియజేస్తూ శృతి ఏం చెప్పింది అనంటే, ఇవన్నీ కూడా చలి నుండి రక్షించుకోవటం కోసం ప్రజలందరూ ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటారు అని చెప్పింది. ఈ మంత్రాలని ఋతుమండల మంత్రములు అని అంటారు. వీటితో ఉపధానం చేసేటటువంటి ఇష్టకలను కూడా ఋతుమండలేష్టకలు అనే పేరుతో వ్యవహరిస్తారు. ఈ విధంగా వసంత ఋతువు మొదలుకొని శిశిర ఋతువు వరకు ఉన్నటువంటి ఋతువుల యొక్క స్వభావాలని, విశేషాలని మనకి తెలియజేసి, ఆ తర్వాత ఇటువంటి విజ్ఞానాన్ని తెలుసుకున్న వాడికి ఎటువంటి ఫలం వస్తుంది, ఈ ఋతువులన్నీ కూడా ఈ విధంగా ఉంటాయని ఎవరైతే వేదం చెప్పిన విధంగా తెలుసుకుంటారో వాడికి ఇటువంటి ఫలం వస్తుందని చెప్తోంది. తస్మై సర్వరతవో నమంతే మర్యాదాకరత్వాత్ ప్రపురోధాం బ్రాహ్మణ ఆప్నోతి. ఈ వేదం చెప్పినటువంటి ఋతువుల యొక్క విజ్ఞానము తెలుసుకున్న వాడికి ఈ వసంతము మొదలైనటువంటి ఋతువులన్నీ కూడా స్వాధీనమవుతాయి. ఇక్కడ స్వాధీనమవటం అంటే ఏమిటి అనంటే, ఆయా ఋతువుల్లో లభించేటటువంటి ఫలాలు, ప్రయోజనాలు ఇవన్నీ కూడా నిర్విఘ్నంగా సమృద్ధిగా లభిస్తూ ఉంటాయి. ఈ వసంత ఋతువులన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి, ప్రతికూలంగా ఏ ఋతువు కూడా ఉండదు. అలాగే సుఖాన్ని కలగజేస్తూ ఉంటాయి కానీ దుఃఖప్రదం కావు.